నీకు నేనున్నా Part eighteen. రచన అంగులూరి అంజనీదేవి గారు. ప్రేమించుకున్న వాళ్ళెవరికైనా పెళ్లి చేయకపోతే చచ్చిపోవాలనే ఉంటుంది హరి. అలాగని పెద్దవాళ్ళు కులం పట్టింపులు చూడకుండా పెళ్ళిళ్ళు చెయ్యరు. మీరంతటితో ఈ విషయాన్ని మరచిపోండి అన్నాడు శంకర్ గంభీరంగా. ప్రేమించుకున్న వాళ్ళని కులం అడ్డు వస్తుందా శంకర్ అంటూ సూటిగా శంకర్ ముఖంలోకి చూశాడు హరి. కులం దేనికి అడ్డురాదో చెప్పనా హరి? పెద్ద పెద్ద చదువులు చదవడానికి అడ్డురాదు, పెద్ద పెద్ద ఉద్యోగాలకి అడ్డురాదు, గొప్ప వాళ్లతో స్నేహం చేయడానికి, నచ్చిన వాళ్ళని ప్రేమించడానికి అడ్డురాదు. ఇంకా చెప్పాలంటే హత్యలు చేయడానికి అడ్డురాదు, మానభంగాలు చేయటానికి అడ్డురాదు, ఒక్క పెళ్ళికి మాత్రం అడ్డు వస్తుంది అన్నాడు శంకర్. శంకర్ గుండె లోతులోని బాధ అర్థమైన వాళ్ళలా శంకర్ ముఖంలోకి బాధగా చూశారు సావిత్రమ్మ, రాజ్యం. హరి తల వంచుకున్నాడు. అతని మనసు అడవిలా తగలబడుతోంది. చూడు హరి, సాత్విక్ బీటెక్ చదువుతున్నాడు. అబ్బాయి బావుంటాడు, మంచివాడు, అందుకే వర్షకి నచ్చి ఉంటాడు. కానీ మా స్థాయి, మా కులం మీకు తగినవి కావు. అదీ కాక సాత్విక్కి తన తల్లి బాధ్యత కూడా ఉంది. ఆమెను అంటరాని దానిలా భావించడం మేము భరించలేము అన్నాడు శంకర్. వెంటనే లేచాడు హరి. అక్కడే ఉన్న రాజ్యం చేతులు పట్టుకున్నాడు. అమ్మా, నా బిడ్డను కాపాడాలి నువ్వు. నీ ఇంటి కోడలిగా వర్షను అంగీకరిస్తేనే నేను ఇక్కడ నుండి వెళ్తాను. లేకుంటే ఇంటికెళ్ళి నా ముఖం నా వాళ్ళకి చూపించలేను. ఒకప్పుడు నేను చేసిన పాపాన్ని ఉతికి ఆరేసి నన్ను కాపాడిన దానివి నువ్వు. ఇప్పుడు కూడా నన్ను కాపాడగలిగింది నువ్వొక్కదానివే. వర్ష ఒంట్లో ఉండే జీన్స్ వాళ్ళమ్మవి. నిన్ను బాధ్యతగా చూసుకుంటుంది. ఆ నమ్మకం నాకుంది. నన్ను నమ్ము. ఇవి చేతులు కావు అంటూ ఆమె చేతుల్ని కళ్ళకద్దుకుంటూ కన్నీళ్లతో ప్రాధేయపడ్డాడు. రాజ్యం మనసు కరిగిపోయింది. ఎప్పుడు చూసినా తన ఆవేశంతో ఎదుటి వాళ్లను దడదడలాడించే ఆహారేనా ఇతను అనుకున్నాడు శంకర్. పెద్దవారు మీరైనా మీ పిల్లలకి నచ్చ చెప్పండి సావిత్రమ్మ గారు అంటూ సావిత్రమ్మ వైపు తిరిగాడు హరి. నాదేముంది నాయన, ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది, అంతా పైవాడి లీల అంటూ పైకి చూసింది సావిత్రమ్మ. హరికి పై ప్రాణాలు పైనే ఎగిరిపోయేలా ఉన్నాయి. హరిని చూస్తుంటే జాలిగా అనిపించింది శంకర్కి. మీ అమ్మాయి పెళ్లి విషయంలో నువ్వెందుకింత తొందరపడుతున్నావు హరి? నెమ్మదిగా మీ వాళ్ళలోనే ఒక అబ్బాయిని చూసి వర్ష పెళ్లి చేయొచ్చు. నేను కూడా ఈ విషయంలో అవసరమైతే నీకు సపోర్ట్గా ఉంటాను అంటూ హరికి ధైర్యం చెప్పాడు శంకర్.
వర్ష పెళ్ళి సాత్విక్తోనే చేయాలి శంకర్, లేకుంటే వర్ష బ్రతకదు. వర్ష అందరిలాంటి అమ్మాయి కాదు అన్నాడు హరి. హరి మాటలు శంకర్ని బాగా కదిలించాయి. నీలో ఒక మంచి తండ్రి కనిపిస్తున్నాడు హరి. నీలాంటి తండ్రులుంటే ప్రేమించే పిల్లలకి గుండె కోత ఉండదు. ప్రేమ విషయంలో ఆపరేషన్లు చెయ్యకుండానే పిల్లల గుండెల్ని కోస్తున్న తండ్రులతో పోల్చుకుంటే నువ్వు చాలా మంచివాడివి. వర్ష పెళ్ళి సాత్విక్తోనే చేద్దాం అంటూ సంతోషంగా హరి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు శంకర్. శంకర్ చేతి స్పర్శకి పులకరించిపోయాడు హరి. హరి కళ్ళలోని కన్నీళ్లు ఆనంద బాష్పాలైనాయి. శంకర్ వైపు చూస్తూ తమ కళ్ళతోనే సంతోషాన్ని వ్యక్తం చేశారు సావిత్రమ్మ, రాజ్యం. చకచక అందరికీ భోజనాలు వడ్డించింది రాజ్యం. ఆ భోజనం తింటుంటే మళ్ళీ బనగానిపల్లి గుర్తొచ్చింది హరికి. వాళ్ళు చెప్పే కబుర్లు వింటూ తృప్తిగా భోంచేసేవాడు. ఇక నేను వెళ్తాను సావిత్రమ్మ గారు అంటూ వాళ్ళ దగ్గర సెలవు తీసుకున్నాడు హరి. ఉండు హరి, నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తాను అంటూ డ్రెస్ మార్చుకొని వెళ్ళి తన ట్యాక్సీలో కూర్చున్నాడు శంకర్. హరి కూడా ట్యాక్సీ ఎక్కాడు. ట్యాక్సీ కదిలింది. కొద్ది దూరం వెళ్ళగానే వర్ష ఉండే హాస్టల్ మేడం హరి సెల్కి కాల్ చేసి మాట్లాడింది. మేడంతో మాట్లాడిన హరికి ఒళ్ళంతా చెమటలు పోశాయి. డ్రైవ్ చేస్తున్న శంకర్ ఎక్కడ వింటాడోనని భయపడుతూనే ఆమెతో మాట్లాడాడు. హరితో మాట్లాడుతూ డ్రైవ్ చేస్తున్నాడు శంకర్. ఎటువంటి రోడ్డు మీదైనా అవలీలగా డ్రైవ్ చేస్తాడు శంకర్. బాగా అలవాటైన రోడ్డు మీద వెళ్తున్నట్లు వెళ్తుంది శంకర్ నడుపుతున్న ట్యాక్సీ. కొద్ది దూరం వెళ్ళాక రోడ్డు పక్కగా కారాపుకొని నిలబడి ఉన్న మనోహర్ని చూసి షాక్ అయ్యాడు హరి. మనోహర్ని చూసి చాలా కాలమైంది హరి. మనోహరో కాదోనన్న అనుమానం వచ్చింది హరికి. మనోహర్ అయితే బాగుండునని మనసు కొట్టుకుంటుంది. అతని మనసు ఎందుకో ఈ మధ్యన తన చిన్ననాటి స్నేహితులని తలుచుకుంటోంది. అప్పటికే హరి వెళ్తున్న ట్యాక్సీ మనోహర్ని దాటి వెళ్ళింది. శంకర్ ట్యాక్సీని రివర్స్ పోని, అక్కడ నిలబడి ఉండేది నా ఫ్రెండ్ లాగే అనిపిస్తుంది. మేమిద్దరం ఒకప్పుడు హైదరాబాద్లో చదువుకున్నాం అన్నాడు హరి. హరి అలా అనగానే ట్యాక్సీని రివర్స్ చేసి వెనక్కి పోనిచ్చాడు శంకర్. హరి అనుకున్నట్లే అతను మనోహరి. వెంటనే ట్యాక్సీ దిగి మనోహర్ దగ్గరికి వెళ్ళాడు హరి. మనోహర్ హరిని గుర్తుపట్టలేదు. అంత మార్పు ఉంది హరిలో. మనోహర్ ఖరీదైన డ్రెస్లో టీవీగా, హుందాగా, బలంగా, ఇంకా చెప్పాలంటే చిన్న వయసులో ఉన్న అందం కన్నా రెట్టింపు అందంతో చూసే వాళ్ళకి గౌరవభావం కలిగేలా ఉన్నాడు. మనోహర్, నేనురా హరిని, నన్ను గుర్తుపట్టలేదా అంటూ బాగా దగ్గరికి వెళ్ళి పలకరించాడు హరి. హరి అంటే ఓ హరి, నువ్వా, బాగున్నావా అంటూ హరి భుజాల వైపు ఓసారి చూసి తర్వాత హరి కళ్ళలోకి ప్రేమగా చూస్తూ పలకరించాడు మనోహర్. అప్పట్లో హరి భుజాలు బలంగా ఉండేవి. ఇప్పుడు వాటి రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. వయసులో ఉన్నప్పటి హరికి ఇతనికి పోలికే లేదు. బాగున్నట్లు తలూపాడు హరి. ఏంటి హరి ఇంతగా మారిపోయావు, గుర్తుపట్టలేదు నేను అంటూ తదేకంగా హరిని చూశాడు మనోహర్. వయస్సు వస్తుంది కదా మనోహర్ అన్నాడు మెల్లగా. మాకు రాలేదా వయస్సు? ఇది వయస్సు తెచ్చిన మార్పులా లేదు హరి. ఆరోగ్యమేమైనా బాగాలేదా? ఆప్యాయంగా అడిగాడు మనోహర్. ఆరోగ్యం బాగానే ఉంది మనోహర్, నువ్వేంటి ఎక్కడ నిలబడ్డావు అడిగాడు హరి. నా కారు ట్రబులిచ్చింది హరి అన్నాడు కారు వైపు చూస్తూ మనోహర్. అవునా, అయితే ఉండు, శంకర్ని పిలుస్తాను అంటూ టాక్సీ వైపు కదిలాడు హరి. ఆగాగు శంకర్. శంకర్ ఎవరు? వెళ్ళబోతున్న హరిని ఆపాడు మనోహర్. నా ఫ్రెండ్ మనోహర్, బేతంచెర్లలో నేను ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నప్పుడు ఫ్రెండ్ అయ్యాడు. అతనెప్పుడు డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉన్నాడు అంటున్నాడు హరి. సరే పిలువు అన్నాడు మనోహర్. మనోహర్ని చూడగానే వినయంగా సెల్యూట్ చేసి తనను తను పరిచయం చేసుకున్నాడు శంకర్. మొదటి నుండి డ్రైవర్గా పనిచేస్తున్నందువల్ల ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎలా మలస్ ఎలా మసలుకోవాలో శంకర్కి బాగా తెలుసు. ఎంత కోపంతో ఉన్నవాళ్ళైనా శంకర్ని చూస్తే కూల్ అయిపోతారు. ఎంత కష్టమైన పని అప్పచెప్పినా క్షణాల్లో చేసి పెడతాడు. అందువల్లే మంచి డ్రైవర్గా అతనికి ఒక గుర్తింపు ఉంది. కారు ఎలా ఆగిపోయిందో మనోహర్ చేత చెప్పించుకున్నాడు. వెంటనే బ్యానెట్ ఎత్తి ఇంజన్ చెక్ చేశాడు శంకర్. తర్వాత పైపులన్నీ చెక్ చేశాడు. ఆయిల్ సప్లై ఆగిపోయింది సార్, ఐదు నిమిషాల్లో మీరు అలా వెళ్ళి నా ట్యాక్సీలో కూర్చోండి, నేను దీన్ని కరెక్ట్ చేస్తాను అన్నాడు శంకర్. పర్వాలేదు, అదిగో ఆ డాబాలో కూర్చుంటాం, కారు రెడీ కాగానే నా సెల్కి మిస్డ్ కాల్ ఇవ్వు అంటూ మనోహర్ నెంబర్ ఇచ్చాడు శంకర్కి. మనోహర్, హరి వెళ్ళి దాబాలో కూర్చున్నారు. ఒకప్పుడు ఆ ఇద్దరి మధ్యన ఉన్న క్లాష్ కాలగర్భంలో కలిసిపోయింది. అదేమీ గుర్తు రావడం లేదు వాళ్ళకి. మనోహర్ కూల్ డ్రింక్స్ ఆర్దించాడు. కుర్చీలో కూర్చొని ఉన్న మనోహర్ రిలాక్స్ అవుతూ ఫ్రెష్గా కనిపిస్తున్నాడు. హరి మాత్రం కొంచెం కుచించుకుపోయి కూర్చున్నాడు. మేడం ఫోన్ గుర్తొస్తూ హరి గుండెలు దడదడలాడుతున్నాయి. ఏంటి హరి టెన్షన్గా కనిపిస్తున్నావు? హరి మాట్లాడలేదు. కొన్ని రకాల టెన్షన్లు చెప్పుకుంటే తగ్గుతాయి. మొహమాటం దేనికి? ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమా లేక ఆఫీస్ ప్రాబ్లమా చెప్పు హరి అంటూ ఎంతో అభిమానంగా అడిగాడు మనోహర్.
ఏం లేదు మనోహర్, మా అమ్మాయి వర్ష శంకర్ మేనల్లుడు సాత్విక్ని ప్రేమించింది. సాత్విక్తో వర్ష పెళ్లి జరిగేలా శంకర్తో మాట్లాడి ఒప్పించాను. కానీ రానా అనే అబ్బాయి వర్ష వెంట పడుతున్నాడు, ఏడిపిస్తున్నాడు. వర్ష ఉండే హాస్టల్కి వెళ్ళి గోల చేస్తున్నాడు. హాస్టల్ మేడం వర్షను బయటకు పంపుతా అంటుంది. అదే టెన్షన్గా ఉంది అన్నాడు హరి. వేరే హాస్టల్లో జాయిన్ చేయి హరి, దీనికింత టెన్షన్ దేనికి అన్నాడు మనోహర్. అతను అంటున్న తీరు చాలా క్యాజువల్గా ఉంది. అది కాదు మనోహర్, రానా విషయం శంకర్కి తెలిస్తే తన మేనల్లుడిని వర్షను చేసుకోడు, అదే నాకు టెన్షన్గా ఉంది అన్నాడు బాధపడుతూ హరి. హరి ముఖంలో తొలిసారిగా తను చూడాలనుకున్న ఫీలింగ్స్ని చూశాడు మనోహర్. రానా లాంటి అబ్బాయిల వల్ల ఏ తరం అమ్మాయిలకైనా ఇబ్బందిగానే ఉంటుంది హరి అంటూ దూరంగా చూశాడు మనోహర్. మనోహర్ మాటలు పాత జ్ఞాపకాలను వెతుకుతున్నట్లు హరిని గుచ్చుకున్నాయి. నీ మాటలు నన్ను గుచ్చుకుంటున్నాయి మనోహర్ అంటూ నొచ్చుకున్నాడు హరి. వెంటనే హరి ముఖంలోకి చూశాడు మనోహర్. పశ్చాత్తాపపడుతూ జీవం లేని మనిషిలా అనిపిస్తున్న హరిని ఇంకేమీ అనదలుచుకోలేదు మనోహర్. గతం నీకింకా గుర్తుందా మనోహర్ అంటూ నెమ్మదిగా మనోహర్ వైపు చూశాడు హరి. నాది మరిచిపోయే గతం కాదు హరి, సాధ్యమైతే నాకు మళ్ళీ నా గతాన్ని చూడాలని ఉంది. అప్పుడు నా గతంలో అప్పుడే కల్లాపి జల్లి ఆ తడి ఎప్పుడు ఆరిపోతుందా అని ముగ్గ డబ్బాతో తలుపు దగ్గర నిలుచుని ఎదురు చూసే మధురిమను చూడాలని ఉంది. నేను రాసిన మొదటి ప్రేమలేఖను అందుకొని ఆర్తిగా అందులోని అక్షరాలను తడుముతూ సిగ్గుల మొక్కలైన మధురిమను చూడాలని ఉంది. అమ్మ నవ్వుతున్నాని తెలిసి ఆనందంగా కంటతడి పెట్టిన నా భార్య మధురిమను చూడాలని ఉంది. నేను ఏమయ్యానో తెలియక గుండె చేరువై నా కోసం ఆశగా ఎదురుచూసి నా మధురిమను మనసారా చూడాలని ఉంది. ఇది సాధ్యమా హరి అంటూ బాధపడ్డాడు మనోహర్. మధురిమను నువ్వు పెళ్లి చేసుకున్నావా మనోహర్ అంటూ ఆశ్చర్యపోయాడు హరి. మధురిమ విషయంలో హరి అంతరాత్మ ఒక న్యాయమూర్తిలా నిలబడి శిక్షిస్తోంది. మధురిమను నేను సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాను హరి. రాహుల్ పుట్టాడు. రాహుల్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్న టైంలో నాకు యాక్సిడెంట్ జరిగి నేను కోమాలోకి వెళ్ళిపోయాను. గాలి మార్పు కోసం పద్మ నన్ను కేరళ తీసుకెళ్ళింది. నేను ఎక్కడున్నానో తెలియక మధురిమ రాహుల్ని తీసుకొని ఏటో వెళ్ళిపోయింది. నేను కోమాలోంచి బయటపడ్డాక వాళ్ళ కోసం వెతికి వెతికి అలసిపోయాను. నాకు మధురిమకు బాగా తెలిసిన దామోదర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు హైదరాబాద్లో లేరు. ఆయన ఉంటే మధురిమ ఎక్కడుందో నాకు తప్పకుండా తెలిసేది అంటూ తన మనోహ మనోవేదనంతా హరితో చెప్పాడు మనోహర్. అయోమయంగా చూస్తున్న హరికి మనోహర్ ఏం చెప్తున్నాడో అర్థం కాలేదు. మనోహర్ సెల్కి మిస్డ్ కాల్ ఇచ్చాడు శంకర్. నా కారు రెడీ అయిపోయింది హరి, ఇదిగో నా విజిటింగ్ కార్డు. నువ్వు వరంగల్ నుండి హైదరాబాద్ రాగానే నన్ను కలువు, వీలైనప్పుడు ఫోన్ చేస్తుండు అంటూ హరి దగ్గర సెలవు తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళాడు మనోహర్. మనోహర్నే చూస్తూ నిలబడ్డాడు హరి. మనోహర్ కారు కదిలింది. శంకర్, హరి ట్యాక్సీలో కూర్చున్నారు. ట్యాక్సీ కదిలింది. మీ ఇంటి అడ్రస్ చెప్పు హరి, నిన్ను మీ ఇంటి దగ్గర దింపుతాను. ఇంటి దగ్గర కాదు శంకర్, నేనిప్పుడు అర్జెంట్గా వరంగల్ వెళ్ళాలి. మా అమ్మాయి ఉండే హాస్టల్ వార్డెన్ నాకిప్పుడు ఫోన్ చేశారు రమ్మని. రైల్వే స్టేషన్ వరకు రాగలవా? ఇప్పుడు నా ట్యాక్సీలో హైదరాబాద్ నుండి ఒక ప్రొఫెసర్ని వరంగల్ తీసుకెళ్ళాలి హరి, నువ్వు కూర్చో, వరంగల్ వెళ్దాం, పర్వాలేదు అన్నాడు శంకర్. ట్యాక్సీలో అలాగే కూర్చున్నాడు హరి. హైదరాబాద్లో ఓ చోట ట్యాక్సీ ఆపుకొని ప్రొఫెసర్ని ఎక్కించుకొని వరంగల్ వెళ్ళింది ట్యాక్సీ. కాకతీయ యూనివర్సిటీ రాగానే ఆ ప్రొఫెసర్ ట్యాక్సీ దిగాడు. హరి అడ్రస్ చెబుతుంటే వర్ష ఉండే హాస్టల్ దగ్గరికి వెళ్ళి ట్యాక్సీని ఆపాడు శంకర్. రోజా కూతురు వర్షను చూడాలని శంకర్కి తొందరగా ఉంది. కానీ హరి ఒక్కడే లోపలికెళ్ళాడు. హరి లోపలికెళ్ళినంత వేగంగా వర్ష లగేజీతో పాటు వర్షను కూడా తీసుకొచ్చి ట్యాక్సీలో ఎక్కాడు హరి. వర్షను చూడగానే శంకర్ కళ్ళు విభ్రాంతితో విచ్చుకున్నాయి. అచ్చు తన పోలికల్లో ఉన్న వర్షను చూడగానే శంకర్ హృదయం మౌనంగా నవ్వుకుంది. సాత్విక్ మేనమామగా శంకర్ని వర్షకి పరిచయం చేశాడు హరి. ట్యాక్సీలో హరి పక్కన కూర్చుంది వర్ష. మీరొస్తున్నట్లు సాత్విక్ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడు అంకుల్ అంది శంకర్ వైపు చూసి వర్ష. అవునా అన్నట్లు వర్ష వైపు చూసి మళ్ళీ స్టీరింగ్ వైపు తిరిగాడు శంకర్. సాత్విక్లో మీ పోలికలు చాలా ఉన్నాయి అంకుల్ అంది వర్ష. బ్లడ్ రిలేషన్ కదమ్మా, ఆ పోలికలు అలాగే ఉంటాయి, అది ప్రకృతి ధర్మం అన్నాడు శంకర్ ప్రశాంతంగా చూస్తూ. ప్రపంచంలో ఉండే తృప్తి అంతా శంకర్ ముఖంలో కనిపిస్తుంది. వర్షకి ట్యాక్సీని హైదరాబాద్ పోనివ్వనా హరి అంటూ హరి వైపు చూశాడు శంకర్. వద్దు శంకర్, వర్షను వేరే హాస్టల్లో జాయిన్ చేసి వెళ్దాం, ఈ హాస్టల్ మాకు నచ్చలేదు అన్నాడు హరి. మరి ఎక్కడికి వెళ్ళాలో అడ్రస్ చెప్పండి, వెళ్దాం అన్నాడు శంకర్. వర్షను చూసినప్పటి నుండి శంకర్ మనసు చాలా తేలిగ్గా ఉత్సాహంగా ఉంది. ఇక్కడి దగ్గరలోనే హంటర్ రోడ్లో మధురిమ గర్ల్స్ హాస్టల్ ఉంది, అక్కడికి పోనివ్వు శంకర్, వర్షను అక్కడ జాయిన్ చేసి వెళ్ళాం అన్నాడు హరి. ఆ హాస్టల్ బాగుంటుందా లేక ఇంకేదైనా హాస్టల్ చూద్దామా అన్నాడు శంకర్. ఇంతకు ముందు వర్ష ఆ హాస్టల్లోనే ఉండేది శంకర్, చాలా బాగుంటుంది, ఫ్రెండ్స్ ఉన్నారని అనవసరంగా ఈ హాస్టల్కి వచ్చింది. ఇదో పేరు లేని హాస్టల్, మేడం కూడా పెద్ద రాక్షసిలా ఉంది, అందుకే వర్షను తీసుకొస్తున్నా అంటూ రానా గురించి దాచిపెడుతూ మేడంని దయ్యపట్టాడు హరి. హరి చెప్పేది వింటూ మధురిమ హాస్టల్ ముందుకి ట్యాక్సీని తీసుకెళ్లి ఆపాడు శంకర్. వర్షను తీసుకొని నేరుగా పైకెళ్ళాడు హరి. శంకర్ ట్యాక్సీలో కూర్చున్నాడు, పైకి వెళ్ళలేదు. పైకెళ్ళి మధురిమ ఆఫీస్ రూమ్లో కూర్చున్నారు హరి, వర్ష. అక్కడింకా నలుగురు పేరెంట్స్ మధురిమ కోసం వెయిట్ చేస్తున్నారు. మధురిమ గురించి అక్కడ కూర్చున్న వాళ్ళను అడిగాడు హరి. వాళ్ళు హరి వైపు చూసి, మేడం లేరండి, మడికొండ వెళ్ళారు, ఇంకో పది నిమిషాల్లో వస్తారు, ఇప్పుడే ఫోన్ చేశారు, మేం కూడా మేడం కోసమే వెయిట్ చేస్తున్నాం అన్నారు. వాళ్ళు మాట్లాడే విధానంలో మేడం పట్ల ఎనలేని గౌరవం కనిపిస్తుంది. వర్ష హరి దగ్గర కూర్చోకుండా అంతకుముందు తను ఉన్న బ్లాక్లోకి వెళ్ళింది. తనకి తెలిసిన అమ్మాయిలకి హాయ్ చెప్పింది. మళ్ళీ తను హాస్టల్కి వస్తున్నట్లు చెప్పింది. వర్ష వేషభాషల్లో వచ్చిన మంచి మార్పు చూసి ఆశ్చర్యపోతూ సంతోషించారు అమ్మాయిలంతా. మేడం నిన్ను చూస్తే చాలా మెచ్చుకుంటుంది వర్ష, అంత మార్పు వచ్చింది నీలో అన్నారు కొంతమంది అమ్మాయిలు. నవ్వింది వర్ష. ఆఫీస్ రూమ్లో పేరెంట్స్ చెప్పుకునే మాటలు వింటూ కూర్చున్నాడు హరి. ఎదురుగా కబోర్డ్లో ఉన్న మధురిమ మనోహర్ల స్టాండింగ్ ఫోటోని చూసి షాక్ అయ్యాడు హరి. ఇదెలా సాధ్యం? మధురిమ మళ్ళీ ఎలా బ్రతికింది? ఈ హాస్టల్ నడిపేది ఆ ఫోటోలో ఉన్న ఆవిడేనా అని వెంటనే అక్కడ పేరెంట్స్ని అడిగాడు హరి. వాళ్ళు అవునని చెప్పారు. హరిలో జీవకళ వచ్చింది. మధురిమను చంపానన్న చింతను అప్పటికప్పుడే ఎవరో చెత్తో తీసేసినట్లు అనిపించింది. వెంటనే చకచక మెట్లు దిగి శంకర్ దగ్గరికెళ్ళాడు హరి. హరి మెట్లు దిగుతున్న విధానం చూసి బిత్తరపోయాడు శంకర్. శంకర్, నేను చంపాననుకున్న మధురిమ బ్రతికే ఉంది, నేను హంతకుణ్ణి కాదు అంటూ సంతోషంగా ట్యాక్సీలో ఉన్న శంకర్ భుజాలు పట్టుకొని ఊపాడు హరి. మధురిమను అప్పుడెప్పుడో కర్నూలులో కత్తితో పొడిచి చంపి రక్తం కారుతున్న కత్తితోనే తన కార్లో ఎక్కి ఇప్పుడు నేను హంతకుడిని కాను అంటున్న హరి వైపు పిచ్చివాణ్ణి చూసినట్లు చూశాడు శంకర్. ఈ వయసులో కూడా జోక్స్ బాగానే వేస్తున్నావు హరి అంటూ నవ్వాడు శంకర్. జోక్ కాదు శంకర్, పైన మధురిమ ఫోటో ఉంది అంటూ ఊహించని నిధి దొరికినంత సంబరంగా పైకి చూపించాడు హరి. శంకర్ నమ్మలేదు, లోపల నవ్వుకున్నాడు. పైన ఫోటో ఉందా? ఇంకా నయం, మనిషి ఉందనలేదు. చూడు హరి, ఈ హాస్టల్ మధురిమ వాళ్ళ బంధువులదై ఉంటుంది. మధురిమపై అభిమానంతో ఫోటో పెట్టుకొని ఉంటాడు అన్నాడు శంకర్. అక్కడున్న పేరెంట్స్ అడిగాను శంకర్, ఆ ఫోటోలో ఉండే ఆవిడదే ఈ హాస్టల్ అట. ప్రస్తుతం మడికొండ వెళ్ళిందట, ఇప్పుడు వస్తుంది. ముందుగా నేనే చూడాలి, ఇక్కడే ఉంటాను, పైకెళ్ళను అంటూ అక్కడే నిలబడ్డాడు హరి. వెంటనే మనోహర్ గుర్తొచ్చాడు హరికి. పర్స్లోంచి మనోహర్ ఇచ్చిన విజిటింగ్ కార్డ్ని బయటకు తీశాడు. ఆతృత ఎక్కువై చెమట్లు పోస్తున్నాయి హరికి. ముందు మధురిమ ఇక్కడున్నట్లు మనోహర్కి ఫోన్ చేయాలి. శంకర్, నా సెల్లో బ్యాలెన్స్ లేదు, ఒకసారి నీ సెల్లివ్వు, మనోహర్కి ఫోన్ చేస్తాను అంటూ శంకర్ సెల్ ఫోన్ తీసుకొని మనోహర్కి కాల్ చేశాడు హరి. మీరు కాల్ చేస్తున్న నెంబర్ ప్రస్తుతం అందుబాటులో లేదు అంటున్న ఆపరేటర్ మాటలు వినగానే నీరసం వచ్చింది హరికి. అయ్యో ఇదేంటి, మనోహర్ సెల్ ఫోన్ కలవట్లేదు అని పైకే అంటూ మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేశాడు హరి. మళ్ళీ అలాగే చెప్పింది ఆపరేటర్. ఎన్నిసార్లు చేసినా అలాగే చెబుతోంది. ఇప్పుడెలా అని అనుకుంటున్న హరి గుండెలో రాయి పడ్డట్లు అయింది. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.